అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క ఉంది. ఒకరోజు బాగా ఆకలితో తినడానికి ఏమీ లేక ఏమైనా తినడానికి దొరుకుతుందా అని అటు ఇటు వెతుకుతూ ఉంది. అలా వెతుకుతూ వెతుకుతూ కొంత దూరం వెళ్తూ ఉండగా ఆ నక్కకి ద్రాక్ష తోట కనిపించింది. ఆ ద్రాక్ష పళ్ళు చాలా ఎత్తున ఉన్నాయి. ఆ ద్రాక్ష పళ్ళను చూసిన నక్క ఆకలితో ఉండటం వలన వాటిని ఎలాగైనా తినాలని అనుకుంది. అలా అనుకుని ఆ ద్రాక్ష తోట దగ్గరికి వెళ్ళింది. ద్రాక్ష పళ్ళను అందుకోవాలని పైకి ఎగిరింది. కానీ కింద పడిపోయింది. మళ్ళీ ప్రయత్నించింది, మళ్ళీ కింద పడిపోయింది. అలాగే చాలాసార్లు ఎగిరి ఎగిరి అందుకోవాలని ప్రయత్నం చేసింది. కానీ ఏమీ లాభం లేదు. దాని ప్రయత్నం ఫలించలేదు. అది అలసిపోయింది. దానికి చాలా విసుగొచ్చింది. అవి ఇక అందవని తెలుసుకుని బాధతో ఇలా అంటుంది, పోనీలే, ఈ ద్రాక్ష పళ్ళు ఎలాగో పుల్లగా ఉండి ఉంటాయి, కొన్ని పచ్చిగా ఉండి నోటికి వగరుగా ఉంటాయి అనుకుంటూ ఆ ద్రాక్ష తోట నుండి వెళ్ళిపోయింది. నక్కకు ద్రాక్ష పళ్ళు అందలేదు కనుక అవి పుల్లగా ఉండి ఉంటాయని నిర్ణయించుకుంది. అదే అందితే హాయిగా తినేది కదా. మరి ఈ కథ వల్ల నీతి ఏంటంటే, మనకి ఏదైనా దక్కకపోతే దాని గురించి మనం తప్పుగా అనుకుంటాం. కానీ పట్టుదలతో తెలివితో మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే తప్పకుండా మనకు దక్కుతుంది. బుజ్జమ్మకు చిన్న కూతురు రమ్య అంటే చాలా ఇష్టం. రమ్య ఏం చేసినా తనకు నచ్చుతుంది. అదే పెద్ద కూతురు రాధ ఏం చేసినా కూడా ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటుంది. అయినా కూడా రాధ తన పిన్ని ఏ పని చెప్పినా అన్ని పనులను చేస్తుంది. ఒకరోజు చిన్న కూతురు రమ్య, అమ్మా ఈ పట్టు చీర ఎంత బాగుందో చూడు. అరే చాలా బాగుందమ్మా, ఈ రంగు చీర అంటే నాకు చాలా ఇష్టం. నీకు కూడా ఈ రంగు చాలా బాగుంటుందనుకో. నీకు కూడా ఒక చీర తీసుకొచ్చాను. నేను బాగా సంపాదిస్తున్నా కదమ్మా, ఆ సంపాదనలో కొంత భాగం నీకు నాకు ఈ చీరలు తీసుకొచ్చాను. అలా బుజ్జమ్మ రమ్య మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి రాధ వస్తుంది. రాధను చూసి బుజ్జమ్మ చిరాకు పడుతూ, అమ్మా రమ్య, నువ్వైతే సంపాదిస్తున్నావు, అందుకే ఇలాంటి చీరలు బోలెడు తీసుకొస్తావు. బుజ్జమ్మ, రాధ ఆ వంట పని ఎంతవరకు వచ్చింది? అయిపోవచ్చిందమ్మా, చేస్తున్నాను. ఇదిగో రాధా, ఇవాళ నాకు చాలా పనుంది. సాయంత్రం నన్ను కలవటానికి మా బంధువులు వస్తున్నారు. వాళ్ళకు మంచి మంచి ఆహార పదార్థాలు చేసి పెట్టాలి. రాధ పక్కకు వెళ్ళి బాధపడుతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ రోజు రాత్రి ఇంటికి తన తండ్రి ప్రకాష్ వస్తాడు. తండ్రిని చూడగానే రాధ కన్నీళ్లు పెట్టుకుని బోరున విలపిస్తుంది. జరిగిన విషయం అంతా చెప్తుంది. రోజు రోజుకు ఈ ఇంట్లో నాకు నరకం కనిపిస్తుంది. నేను సవతి కూతుర్నని మాటలతో గుచ్చి గుచ్చి చంపుతున్నారు. నాన్న, నాకు ఇంటిలో ఉండాలనిపించట్లేదు. రేపు ఉదయాన్నే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఊళ్ళో వాళ్ళ మాటల కన్నా ఇంట్లో వాళ్ళ మాటలే చాలా బాధ పెడుతున్నాయి. మరుసటి రోజు ఉదయాన్నే రాధ ఇంట్లో పనులు చేయకుండా తన బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడు బుజ్జమ్మ, నువ్వు మాకు పెద్ద భారంగా మారిపోయావు. నీకు తిండి పెట్టడం దండగని అనుకుంటున్నాం. కానీ ఇంతలోనే నువ్వే చక్కని నిర్ణయం తీసుకున్నావు.
ఇంటి నుండి బయటకు వచ్చాక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రాధకు తన స్నేహితురాలు గంగ గుర్తుకొస్తుంది. నాన్న, నా స్నేహితురాలు గంగ ఉంది కదా, అక్కడికి వెళ్తే మనం ఉండటానికి అద్దెల్లు దొరుకుతుంది, మీరు కూడా ఏదైనా పని చూసుకోవచ్చు. సరే అయితే వెళ్దాం పదా అని ఇద్దరూ కలిసి గంగ ఇంటికి వెళ్తారు. రాధను చూసి గంగ చాలా సంతోషిస్తుంది. రాధ, చాలా రోజులయ్యిందే నిన్ను చూసి, నువ్వు అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. గంగ, నువ్వు కూడా ఏం మారలేదులే. ఇంతకు నేను వచ్చిన పనే చెప్పలేదు. మేము ఉండటానికి ఒక అద్దిల్లు కావాలి. నాకు అలాగే మా నాన్నకు ఏదైనా పని ఉంటే చెప్పు. ఏంటే నువ్వు అలా అంటున్నావు? ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా? అలాంటిదే, అవన్నీ ఇప్పుడు చెప్పలేను, తర్వాత చెప్తాను. ముందు ఇక్కడ అద్దెకు ఇల్లు దొరుకుతుందా? అద్దిల్లు అవసరం లేదే, ఇదిగో మా ఇంట్లోనే ఉండండి. ఈ ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటున్నాను కదా. పైగా నేను ఈ మధ్యనే పక్క ఊర్లో పనికి వెళ్తున్నాను. నేను చేస్తున్న దోశల వ్యాపారం అంతగా కలిసి రాలేదు, అందుకే చిన్న పని చేసుకుంటూ బతుకుతున్నాను. నాన్న, మనం ఈ ఇంటిలో ఉందామా లేక ఇంకో ఇల్లు చూసుకుందామా? గంగ అంతలా చెప్తుంది కదా, కొన్నాళ్ల పాటు ఇక్కడే ఉందాం అయితే సంతోషంగా అంటుంది గంగ. అన్నట్లు గంగ, ఆ దోశల బండి ఎక్కడుంది? దాన్ని అమ్మేశావా లేదా? నేను అమ్మలేదు, మళ్ళీ దేనికైనా పనికొస్తుందని ఆలోచించి దాన్ని ఇక్కడే పెట్టుకున్నాను. అయితే నేను దోశలు అమ్ముదామని అనుకుంటున్నాను. మా నాన్నకి పని దొరికేంత వరకు మేము ఆ బండిపై దోశలు అమ్ముతాం. ఏమంటావు నాన్న? మంచి ఆలోచన రాధా, అలాగే చేద్దాం. అబ్బా, ఎంత హుషారుగా ఉంటావే రాధా, ఏ పని చేసినా చకచక అయిపోవాల్సిందే. నువ్వేదైనా పని మొదలు పెడితే ఇక నీకు తిరుగు ఉండదు. అందుకే నిన్ను మేమంతా అదృష్టవంతురాలని అంటాం. ఏం అదృష్టమో ఏంటో, అవమానాలు తప్ప నాకు ఇంకేమీ మిగలలేదే. అన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే పని మొదలు పెడదాం. అలా రాధ ఆ రోజు నుంచి మరో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. తన స్నేహితురాలు గంగ దగ్గర ఉన్న దోశల బండిని తీసుకుని దోశలు అమ్మటం మొదలు పెడుతుంది. దోశలమ్మా దోశలు, వేడి వేడి దోశలు, రావాలమ్మా రావాలి, వేడి వేడి దోశలు, రండమ్మా రండి అని అక్కడ దోశలు అమ్మటం మొదలు పెడుతుంది రాధ. కానీ అక్కడ కూడా రాధకు నిరాశ ఎదురవుతుంది. ఏంటి గంగా, వ్యాపారం సవ్యంగా సాగటం లేదు, ఎవ్వరూ రావటం లేదు, కొత్త కదా, రాను రాను వ్యాపారం బాగా సాగుతుందిలే రాధా. సరే అయితే కొన్నాళ్ల పాటు చూద్దాం. అలా రాధ కొన్నాళ్ల పాటు దోశలు అమ్ముతుంది. అయినా కూడా వారికి వ్యాపారం అంతగా సాగ ఇలా అయితే కష్టం రాధా, మనం వేరే పని వెతుక్కుందాం. ఏంటే నువ్వు నేనేమన్నా రంగులు మార్చే ఊసర వెళ్ళనుకుంటున్నావా? ఒకదాన్ని నమ్మితే అదే చేయాలి. అలా అంటున్నప్పుడు రంగులు మార్చే ఊసర వెళ్ళి గుర్తుకొస్తుంది. అప్పుడే రాధకు రంగురంగుల దోశలు చేసి అమ్మితే ఎలా ఉంటుందా అని అనుకుంటుంది. గంగా, నాకు ఒక చక్కని ఆలోచన వచ్చింది, మనం రంగురంగుల దోశలు చేసి అమ్ముదాం. ఐడియా బాగుంది కానీ కొత్త కదా, ఇంతవరకు ఎవరూ ఇలా రంగురంగుల దోశలు చేసి అమ్మలేదు. మరి మనం ముందు చేస్తున్నాం కాబట్టి మనకే మంచి జరుగుతుందిలే, నువ్వు కంగారు పడకు. అలా రాధా గంగా ఇద్దరూ రంగురంగు దోశలు చేసి అమ్మటం మొదలు పెడతారు.
రండమ్మా రండి, వేడివేడి దోశలు, రంగురంగుల దోశలు, రండమ్మా రండి, రంగురంగుల దోశలు. దోశలను చూసి చాలా మంది ఆకర్షితులవుతారు. పిల్లలు పెద్దలు అంటూ అందరూ రాధ బండి దగ్గరకు గుమ్మిగూడతారు. వారిని చూసి రాధకు చాలా సంతోషం వేస్తుంది. చూసారా, నేను చెప్పాను కదా, ఇప్పుడు చూడండి మన వ్యాపారం ఎంత బాగా సాగుతుందో. నిజంగా నువ్వేం చేసినా నీకు తిరుగు ఉండదు రాధా, శబాష్. అలా రాధ రంగురంగుల దోశలు అమ్మటం వల్ల ఆ చుట్టుపక్కల ఊళ్ళలో చాలా ఫేమస్ అవుతుంది. ఒకరోజు అక్కడికి చిరిగిపోయిన చీరతో చింపిరి జుట్టుతో వచ్చి నిలబడుతుంది బుజ్జమ్మ. రాధను చూసి బోరున ఏడ్చేస్తుంది. అమ్మా రాధ, నన్ను క్షమించు తల్లి, నీలాంటి కూతుర్ని అవమానించాను. నువ్వు బంగారానివి. నువ్వు వచ్చేసిన తర్వాత ఆ ఇంటికి నేను ఒక పని మనిషిని అయిపోయాను. ఆ రమ్య కోసం వచ్చే వాళ్ళకి వండి పెట్టడానికే నా జీవితం మొత్తం సరిపోతుంది. తప్పు చేశానమ్మా, సవితి కూతురువని నిన్ను పదే పదే సూటిపోటి మాటలు మాట్లాడి ఇబ్బంది పెట్టాను. నన్ను క్షమించు తల్లి. అమ్మా, నువ్వు బాధపడకు. నేను డబ్బులు లేని పేదదానిని మాత్రమే, కానీ నా దగ్గర వెలకట్టలేనంత మంచి మనసు ఉంది. ఇకపై మీరు నాతో పాటే సంతోషంగా ఉండొచ్చు.